మయన్మార్ నుంచి 37 మంది భారతీయులను విడిపించినట్లు కేంద్ర సహాయ మంత్రి Pemmasani Chandrasekhar తెలిపారు. అందులో ఏపీకి చెందిన వారు నలుగురు ఉన్నారన్నారు. ఉద్యోగాలు ఇప్పిస్తామని ఏజెంట్లు యువతను మోసం చేశారని, ఏజెంట్లు తెలుగువారు ఉండటం దురదృష్టకరమన్నారు. ఉద్యోగాలు ఇప్పిస్తామని థాయిలాండ్ తీసుకెళ్లి అక్కడి నుంచి రాత్రిపూట అడవుల ద్వారా మయన్మార్ తరలించినట్లు తెలిపారు. అమెరికా, యూరప్ లాంటి దేశాల నుంచి ఆన్లైన్ మోసాలకు పాల్పడేలా యువతను చిత్రహింసలకు గురిచేశారని అన్నారు. యువత క్లారిటీ లేకుండా విదేశాలకు వెళ్లవద్దని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని సూచించారు.
డిఫరెంట్ డిఫరెంట్ జాబ్స్ ఇప్పిస్తామని కొంతమందిని దుబాయ్, కొంతమందిని థాయిలాండ్ తీసుకువెళ్ళి అక్కడ నుంచి అడవుల ద్వారా నైట్ టైంలో వేరే ప్రాంతాలకు తీసుకువెళ్ళి తెలియని ప్రాంతాల్లో పెట్టి సౌకర్యాలు లేకుండా డిఫరెంట్ కంట్రీస్, అమెరికా, యూరోప్ వాళ్ళందరికీ ఒక ఫేక్ అకౌంట్స్ ద్వారా మనీని ఎక్స్ట్రాక్ట్ చేయటం, వాళ్ళు ఆ పనులు చేయకపోతే చిత్రహింసలు పెట్టడం, కొట్టడం ఇలా జరుగుతున్నాయని చెప్పారు. అదేవిధంగా ఇంకా చాలా మంది ఉన్నారంట అక్కడ. కొంతమంది సూసైడ్ కూడా చేసుకున్నారని చెప్తా ఉన్నారు. వీళ్ళకి యాక్చువల్గా చాలా దెబ్బలు తగిలినాయి. కొంతమంది బిల్డింగుల మీద నుంచి దూకి కింద పడి బయటికి పారిపోయి వచ్చిన వాళ్ళు ఉన్నారు. నిరుద్యోగం ఉంటే ఉండుండొచ్చు, అంత మాత్రాన డెస్పరేట్నెస్లో ఎవరితో పడి క్లారిటీ లేకుండా దేశ విదేశాలకు వెళ్ళొద్దు. ఇందులో దురదృష్టకరమైన విషయం ఏంటంటే వారికి ఏజెంట్లుగా మనవాళ్లే ఉంటున్నారు. అంటే తెలుగు వాళ్లే కొంతమంది ఏజెంట్లుగా ఉండి ఇలాంటి అమాయకులని వాళ్ళ పాస్పోర్ట్స్ అవన్నీ తీసుకొని ఆశ చూపించి ఈ విధంగా ఎక్స్పోర్ట్ చేసి చేస్తూ ఉన్నారు. వీళ్ళు వెళ్ళిన తర్వాత వీళ్ళ తల్లిదండ్రులకు కూడా తెలియటం లేదు వీళ్ళు ఎక్కడున్నారనేది. ఫోన్ కానీ ఏమీ ఉండవు. ఎంబసీ వాళ్ళతో కాంటాక్ట్ చేసుకోవటం, ప్రజాప్రతినిధులతో మాట్లాడుకోవటం ఇవన్నీ దయచేసి చేయాలి. లేకపోతే చాలా ఇబ్బంది పడతారు. ఇంకా ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా తీసుకొచ్చే మార్గం.